హలో అండి అందరికీ, welcome back to our channel. ఇదైతే లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. అమ్మవారి జాతర 2 డేస్ జరుగుతుందని చెప్పాను కదండి. మంగళవారం అయితే ఆల్రెడీ ఛానల్ అప్లోడ్ చేస్తాను. ఇదైతే బుధవారం రోజు తీసిన వీడియో అనమాట. బుధవారం రోజు మార్నింగ్ అమ్మవారి గరగలు అయితే ఇలా ఊర్లోకి వస్తాయండి. మేమైతే ఇలా దగ్గర నుంచి దండం పెట్టుకోవచ్చు అని చెప్పి మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి అనమాట. ఇలా అమ్మవారి గరగైతే మార్నింగ్ అన్ని వీధుల్లోకి తిరగవండి, ఒక్కొక్క వీధికి మాత్రమే వస్తాయి. అప్పుడైతే మార్నింగ్ 6 are 6:30 అవుతున్నట్టుంది. మా కన్నయ్య అయితే ఇంకా పడుకుని లేవలేదు. మా హస్బెండ్ని చూడమని చెప్పి మేమైతే మా వదినాల ఇంటికి వచ్చాము. అమ్మవారి గరగకి దండం పెట్టుకున్నప్పుడు అయితే గరక్కున్న బొట్టు తీసి అయితే మనకు కూడా పెడతారండి. అదైతే చాలా మంచిది. అలాగే గరగ ఎత్తుకున్న వాళ్ళ కాళ్ళకైతే పసుపు నీళ్ళు కూడా వేస్తాము. మా కన్నయ్య లేచి ఎక్కడ ఏడుస్తాడని ఒక పక్క టెన్షన్. ఇంకా ఫాస్ట్గా దండం పెట్టుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక నైవేద్యాలు పెట్టుకోవచ్చని కిచెన్ అంతా క్లీన్ చేసుకుని అంతా రెడీ చేసేసాను. మా ఊరి గ్రామ దేవత కనక మహాలక్ష్మి అమ్మవారికి నైవేద్యం అయితే ఇలానే పెట్టుకుంటాము. నైవేద్యంలో ఏంటంటే బూర్లు, పుణుకులు, పరమాన్నం, ఒక గ్లాస్ మజ్జిగ, ఒక గ్లాస్ పసుపు నీళ్ళు, ఇంకో గ్లాస్ పానకం, ఇంకో గ్లాస్ అయితే నార్మల్ వాటర్, చలిమిడి వడపప్పు, అరటిపళ్ళు పెట్టుకుని లాస్ట్లో కొబ్బరికాయ కూడా కొట్టుకుని అమ్మవారికి అయితే ఇలా ధూపం కూడా వేసుకుంటాము. ఇయర్ అయితే చాలా ప్రశాంతంగా నైవేద్యం పెట్టుకున్నామని చెప్పొచ్చు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయితే ఇలా లేదు. కన్నయ్యతో నైట్ టైం జాతర చూడడం కుదరలేదు అని లాస్ట్ వీడియోలో చెప్పా కదండి. రీజన్ ఏంటో కూడా ఈ వీడియోలో చెప్తానన్నాను కదా. లాస్ట్ ఇయర్ జాతరకు సంబంధించిన వీడియోస్ ఏమి కూడా నేను మీతో షేర్ చేసుకోలేదు. లాస్ట్ ఇయర్ ఏమైందంటే కన్నయ్యని తీసుకుని గుడికి వెళ్ళామన్నమాట. నైట్ డీటెయిల్ వేయించేసి దర్శనం చేసుకోవచ్చని. సో దర్శనం చేసుకుని అయితే ఇంటికి కూడా వచ్చేసాము. మళ్ళీ సెకండ్ టైం మా హస్బెండ్ అయితే మా కన్నయ్యని తీసుకుని 9:30 10 ఆ టైంకి అయితే గుడికి వెళ్ళారు. అక్కడ కొట్టే తీన్మార్ సౌండ్ అయితే చాలా గట్టిగా వినిపిస్తుంది కదా. సో దానికైనా జడుచుకున్నాడో ఏంటో తెలియదు కానీ ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఒకటే వామిటింగ్స్, ఆఫ్టర్నూన్ నుంచి అయితే మోషన్స్ అనమాట. మా కన్నయ్య కూడా ఏంటంటే ఏది కనిపించినా వెంటనే నోట్లో పెట్టేసుకుంటాడు. సో దాని వల్ల ఏమైనా ఇన్ఫెక్షన్ అయి ఉంటుందని చెప్పి హాస్పిటల్ కూడా తీసుకువెళ్ళాము. సో డాక్టర్ కూడా సేమ్ ఇదే చెప్పారు. ఇంకా సిరప్స్ తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇయర్ అయితే అసలు ఎలా నైవేద్యం పెట్టుకున్నామో కూడా తెలియదు అనమాట. అలా అయిపోయింది. మంగళవారం జాతర రోజు ఇంటికి రిలేటివ్స్ వచ్చారని లాస్ట్ వీడియోలో చెప్పా కదండి. ఇంకా అదే రోజు గోపాలపురం రిటర్న్ అవి నెక్స్ట్ డే మార్నింగ్ 10:30 ఆ టైంకి అయితే వచ్చారు. నేనైతే ఇక్కడ chicken fry and mutton curry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వెజ్ బిర్యానీ ఇంకా సాంబార్ అయితే బయట నుంచి తెచ్చేసారు.
హాయ్ అండి, ఇదిగో మా వదిన మా కోసం mutton fry, sorry chicken fry, mutton curry చేస్తుందండి. ఇదిగో మా వదిన.
లంచ్ చేసేసాక అందరం కూడా సరదాగా కూర్చుని మా మ్యారేజ్ వీడియో అయితే చూస్తున్నాము. నేనైతే ఇంకా ఆ రోజు కూడా నాన్ వెజ్ ఏమి తినలేదు. బుధవారం పౌర్ణమి వచ్చింది కదా, మాకైతే మంత్లీ మంత్లీ శివాలయంలో పౌర్ణమి పూజలు అయితే జరుగుతాయి. సో అందుకే ఇంకా రోజు అయితే నాన్ వెజ్ అయితే తినము. ఇలా చుట్టాలు వచ్చినప్పుడు మాత్రం మన ఇల్లంతా చాలా సందడిగా ఉంటుంది కదా. ఈ వ్లాగ్ లో అయితే కొన్ని క్లిప్పింగ్స్ అన్ని కూడా ఓన్ వాయిసెస్ ఉంచేసాను, చాలా ఫన్నీగా ఉంటుందని. మా పిన్ని హేమక్క వాళ్ళు అయితే మా కోసం వస్తూ వస్తూ మ్యాంగోస్ అండ్ పనస్తాన్లు అయితే తీసుకొచ్చారు. ఆ క్లిప్పింగ్స్ అన్ని నేను ఆల్రెడీ వీడియోలో యాడ్ చేశాను. మా కన్నయ్య ఫేస్ కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తుంది కదా.
కదండి, ఫేస్ మొత్తం కాటికి పామేసుకున్నాడు. వీళ్ళందరూ తడికలతో తుడిచారు కానీ ఐబ్రోస్ దగ్గర అయితే అసలు పోవట్లేదు అనమాట. అందుకే ఫేస్ కొంచెం డిఫరెంట్ గా ఉంది.
ఈ వీడియో లైక్ చేసుకుని మా వదిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే
చెప్పి
ఏంటమ్మా, మా వదినండి గోపాలపురం అండి.
మరి
గోపాలపురం అండి. ఈయన ఇక్కడే ఊబలంక సంతోష్ రెడ్డి గారు, అలా ఆయన భర్త గారండి. వీళ్ళిద్దరికి ఒక బిడ్డ ఉండాలండి. మా రేయాన్స్ రెడ్డి మొత్తం నాలుగు వస్తారు ఇక్కడ ఉంటారు. పిలువరా.
ఆ అబ్బాయి అయితే గుంటూరులో చదువుకుంటున్నాడు హాస్టల్లో. కాలేజ్ పేరు ఏంటో మాకు తెలియదండి.
కాలేజ్ పేరు ఉంటుందిలేండి, మాస్టర్ మైండ్స్ అని.
మాస్టర్ మైండ్స్ కాలేజ్ లో చదువుతున్నాడు అనమాట మిస్టర్ బలరాం రెడ్డి. అప్పటి వరకు మేము ఉన్న రూమ్ లో చాలా అల్లరి చేశాడు మా కన్నయ్య. అప్పుడే జస్ట్ హాల్లోకి వెళ్ళాడు అనమాట. అందుకే వాడి పేరు చెప్పకుండా అందరూ అంతలా నవ్వేశాము. ఆ రోజైతే సడన్ గా వర్షం పడిందండి. ఇంకా వర్షం తగ్గగానే బయలుదేరిపోయారు వీళ్ళు.
మా వదిన వీడియోస్ని లైక్ చేసి మా వదిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ప్రతి వీడియోలో నా వాయిసే వింటున్నారు కదా, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమని. అందుకే ఈ వీడియోలో అయితే కొత్తగా మా బలరాం చెప్పేశాడు.